హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఇంట్లో మా మనవరాలు ఉందండి, మా మనవరాల కోసం అని చెప్పి ఉగ్గు తయారు చేస్తున్నా. ఆ ఉగ్గు సరేలే మీకు కూడా చూపిద్దాము అని చెప్పి, కొంతమందికైనా ఎవరైనా అవసరమైన వాళ్ళు చేసుకుంటారు కదా ఇంట్లోనే. మనం బయట నుంచి తెచ్చే సిర్లాకులు నెస్టంలు అవి ఎందుకండి, మనం ఇంట్లో తయారు చేసుకుంటే మంచిగా. వాళ్ళు ఏదో ఒకటి ప్రిజర్వేటివ్స్ వాడతారు కదా, అలా కాకుండా మనం ఇంట్లో కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. అందుకోసమని నేను కూడా ఇప్పుడు ఇంట్లో చేస్తున్నాను. నేనేం చేశానంటే బియ్యం తీసుకొని ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు, ఒక 10-11 బాదం పప్పులు, ఇంకా ఈ బాదం పప్పులు పెసరపప్పు బియ్యం 2 గంటలు నాననిచ్చి మంచిగా కడిగి ఎండలో పోసుకోవాలండి. బాగా ఎండాలి, ఇవి గలగల ఎండాలి. ఎండినాక వాటికి ఏమేమి కలుపుతున్నానంటే అటుకులు అండి. అటుకులు కూడా మంచి బలం కదా, ఐరన్ ఉంటుంది, మంచి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిదంట పిల్లలకి. ఈ అటుకులను కూడా మనం దీంట్లో మిక్స్ చేసుకోవాలంటే వేయిస్తాను ఇప్పుడు వీటన్నిటిని బాగా ఎండిన బియ్యాన్ని పెసరపప్పుని బాగా వేయించేయటం. అది సిమ్లో పెట్టుకోవాలా, లోపల వరకు బాగా వేగేటట్టు వేయించండి. ఈ అటుకులు కూడా ఇట్లా నలిపితే క్రంచీగా ఇట్లా పొడి అయిపోద్ది, అప్పటి వరకు వేయించండి సిమ్లో పెట్టి. నెక్స్ట్ వీటికి ఏం కలుపుతున్నానంటే జీడిపప్పు. జీడిపప్పు ఒక 10 పలుకులు తీసుకోండి, జీడిపప్పు కూడా కలుపుకోండి. కలిపి బాగా వేయించి వేయించి కొంచెం బరగ్గానే పట్టుకోండి మిక్సీ పట్టేటప్పుడు, మరీ మెత్తగా వద్దు. ఎందుకంటే కొంచెం పెద్ద పిల్లలు కదా, 10 నెలలు దాటినాక పిల్లలంటే కొంచెం వాళ్ళకి నోకు నోకుగానే ఉండాలండి, నమలటం కూడా వాళ్ళకి అలవాటు కావాలి, అందుకని అలా పట్టుకోండి. దాన్ని మనం ఇంకా వేయించేటప్పుడు కొంచెం లాస్ట్ ఆపేసినాక ఆ వేడి మీద వేయండి ఒక అర చెంచా వాము. ఆ వాము కూడా వేసేసి మొత్తం మిక్సీ పట్టేసుకోండి బరగ్గా. ఆ పొడి కనుక బాగా ఆరబెట్టి కనుక ఒక డబ్బాలో పెట్టుకుంటే, డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే 1 మంత్ వరకు రోజు 2 స్పూన్లు కానీ 1.5 స్పూన్ కానీ పిల్లలకి మనం వేడి నీళ్ళల్లో, అదే వేడి నీళ్ళు కాగనిచ్చి దాంట్లో ఇది పిండి కలిపి పెట్టుకొని కలుపుకొని పెట్టుకుంటే మంచి బలంగా ఉంటుందండి. నేను ఇంట్లో తయారు చేస్తున్నాను, సరేలే ఎవరైనా అవసరమైన వాళ్ళు ఇలా వాడుకుంటారు, ఇలా చేసుకుంటారు ఇంట్లో అని చెప్పి చెప్తున్నాను. Thank you అండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.